హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగొచ్చి Chavvala LV Vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసారంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ పెట్టండి. ఇదేంటంటే ఈరోజు స్టార్ట్ చేస్తున్నాను అనమాట. నాకేంటంటే కొంచెం వెయిట్ వస్తున్నాను. దానివల్ల ఏంటంటే వేడి నీళ్ళు కాగబెట్టి, నా దగ్గర తేనె ఏంటంటే నాకు ఇంతకు ముందు వేరే వాళ్ళు ఇచ్చారండి, స్వచ్ఛమైన తేనె అనమాట. వాళ్ళు వాళ్ళ బాబుకని తీసుకున్నారంట. అయితే చాలా ఉందిలే మేడం కొంచెం అని చెప్పని ఒక 100 గ్రామ్స్ దాకా అయితే తేనె అయితే తీసిచ్చారు. దాంట్లో నిమ్మకాయ పిండుకొని ఇలాగా తాగేసానండి వాటర్ అయితే. ఇంకా 1 అవర్ తర్వాత నేనైతే యాజ్ యూజువల్గా కాఫీ తాగుదాంలే అని చెప్పని ఇంకా పిల్లలు కూడా వచ్చారు. వాళ్ళకేమో బూస్ట్ లేదు, లైట్గా కాఫీ పొడి వేసి ఇంకా వాళ్ళకి కూడా ఇచ్చానమాట. బూస్ట్ ఉంటే ఖచ్చితంగా బూస్టే ఇస్తానండి. ఇంకా రేపు తేవాలి పిల్లలకి బూస్ట్. ఇంకా అయితే నేనేంటంటే అయితే మా చిన్నోడితో ఇబ్బంది లేదు, వాడు మామూలు పాలు కూడా తాగేస్తున్నాడు. ఎందుకంటే అంగన్వాడీలో వాళ్ళకి చక్కెర వేసేసి పాలు ఇస్తారు కదా, దానివల్ల ఏంటంటే వాడితోటి ఏం ప్రాబ్లం లేదు. నాకేంటంటే ఈ పెద్దోడేనండి, వీడికి ఉత్త పాలు తాగడనమాట. అందువల్ల ఏంటంటే వాడికి కోసం అని చెప్పని కాఫీ పొడి అయితే కొంచెం కల్పించాను. ఇంకా రేపైతే ఖచ్చితంగా బూస్ట్ తేవాలి పిల్లలకైతే. ఇదో పాలైతే కొన్ని మిగులున్నాయి, మొన్న తెచ్చుకున్నాం కదా. ఇంకా ఈ మధ్య అంతా నేను ఎక్కువ ఒక 3 లీటర్స్ పాలు అలా తెచ్చి స్టాక్ పెడతాను కదా, ఇంకా మనీ లేక తేలేదనమాట. ఇంకా ఎలాగో శాలరీ పడిందండి, నేను పడేసరికి ఇంకా ఆ డబ్బులకైతే ఇలాగా ఈరోజు వెళ్ళేసి ఇంకా సాయంత్రం అన్నా వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట పాలు. ఇవి నిన్న పాలైతే మిగిలి ఉండేసరికి ఆ పాలతో అయితే ఇంకా నేను పెద్దోడైతే ఇలా కాఫీ కలుపుకొని తాగామన్నమాట. ఇంకా ఏంటంటే ఏదో పెసరపప్పు ఉందన్నమాట, పెసరపప్పు చేస్తున్నాను. అలాగే మొన్న చికెన్ తెచ్చాను కదండి, ఒకరోజు గ్యాప్ ఇచ్చాను సండే రోజు. ఒకరోజు గ్యాప్ ఇచ్చేసి ఇక్కడ ఏంటంటే నేను కన్ఫ్యూజ్ అవుతున్నానండి, ఏదో తిప్పేసి ఇంకా అదిగో అక్కడ తిప్పేలేకి ఇక్కడ మంట వచ్చింది అనమాట. అది కన్ఫ్యూజ్ అయిపోతున్నాను, కొత్త కదా ఇంకా అలాగనమాట. ఇంకా తర్వాత ఇది కూడా వెలిగించేసి నేనేంటంటే చికెన్ ఉంటుంది కదండి, అది ఉందనమాట, అది తీసి బయట పెట్టేశాను. ఇక్కడ కూడా ఒకేసారి రైస్ కూడా కడిగైతే పెట్టేశాను అనమాట. ఇంకా ఇడ్లీ కూడా ఉంది కదండి, ఇడ్లీ కూడా చట్నీ ఏం చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఉంది కదండి, పప్పు ఉంది కదా, పప్పు వేసుకో తింటారులే పిల్లలు అని చెప్పనేసి ఇంకా నేనైతే ఏం చేయలేదనమాట. ఇంక ఇదేంటంటే తాలింపు గింజలు వేసేసి కొంచెం డ్రైగా చేద్దాంలే, చికెన్ ఫ్రై చేద్దాము. అయితే ఏంటంటే ఉత్త ఎముకలేనమాట, పిల్లలు అయితే పాపం సరిగా తినలేదు. నేనే చాలా రోజులు అయింది కదా టేస్ట్ బాగుంటుందని చెప్పని తెచ్చారనమాట. ఇంకా ఇప్పుడల్లా తీసుకోకూడదు. అయితే పెద్దోడు తింటాడు కానీ చిన్నోడు పాపం అస్సలు తినలేదండి. మామూలుగా బాయిలర్ కోడి అయితే కొంచెం మెత్తగా అలా ఉంటుంది కదా, అది తినేవాడు పాపము, చిన్నాడు అస్సలు తినలేదు. ఇంక సరేలే నెక్స్ట్ టైం తెచ్చుకుందాంలే అని చెప్పనేసి ఇంకా దాని వరకు అయితే తెచ్చేసుకున్నాను. ఈసారికి ఇలాగా చికెన్ తెచ్చుకున్నాను అనమాట.
అయితే దీంట్లో ఏంటంటే నేను ముందుగానే ఓన్లీ ఆనియన్స్, పచ్చిమిర్చి అంతేనండి. దీంట్లో కొంచెం అంత పసుపు, ఉప్పు వేసేసి ఇంకా అలాగే అల్లం పేస్ట్ కూడా వేసేస్తాను అనమాట. వీటన్నిటిని బాగా వేయించుకొని బాగా మగ్గ పెట్టేస్తాను. సిమ్లో పెట్టేసుకున్నానంటే బాగా ఏగిపోతాయి అనమాట. ఇంకా వేగిన తర్వాత ఏంటంటే అల్లం పేస్ట్ ఉంది, అల్లం పేస్ట్ అయిపోయిందండి, వెయ్యాలి. లాస్ట్లో కొంచెం ఉండింది అల్లం పేస్ట్, ఇంకా దాంతో అయితే అడ్జస్ట్ అయ్యాను అనమాట. పర్వాలేదు, ఇది కూరకి అలాగే ఫ్రై కూడా సరిపోయిందండి. ఇంక ఇలా అయితే అల్లం పేస్ట్ అయితే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్లో కొంచెం ఉంటే దాన్ని అయితే ఇలా వేసేసుకున్నాను అనమాట. ఇంకా ఇదేంటంటే ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకున్నానండి. వేయించుకున్న తర్వాత ఇంకా చికెన్ ఉంటుంది కదా, ఇంకా ఇలాగ చికెన్ వద్దు చూసారా, బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే ఇలాగ వేయించుకున్నాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది కదా అలా అనమాట. తర్వాత ఏంటంటే చికెన్ వేసేసుకున్నానండి. చికెన్ వేసుకొని దీన్ని కూడా ఒక 5 నిమిషాలు బాగా మగ్గనిచ్చాను మూత పెట్టేసి. ఇంకా మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత నేనేంటంటే కొంచెం కారం వేస్తాంలే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా నేను పెద్దోడే కదా తింటాము, వాడు కూడా కొంచెము చికెన్లు వీటిలో అయితే కారం తింటాడు, మిగిలిన వాటిలో అయితే కారం అంటాడు అలా అనమాట మా వాడు. నేను కూడా ఏంటంటే కారం కొంచెం ఎక్కువే తింటాను, అంటే కూరల్లో తింటాను, విడిగా అయితే చట్నీలు అంటే చేసుకోను, కానీ ఇలా కూరలు అయితే బాగానే తింటానండి. ఇంకా అందువల్ల ఏంటంటే ఇంకా నేను ఇలాగా చేసేసుకున్నాను అనమాట. కొంచెం కారం అయితే వేసేసుకుంటున్నానండి. కారము అలాగే ధనియాల పొడి ఈ రెండు వేసేసుకొని చాలా సింపుల్గా అయితే చేసుకుంటున్నాను. కొత్తిమీర లేదండి, ఇంకా రేపన్నా వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట కొత్తిమీర. అలాగే కరివేపాకు మాత్రమే ఉండింది. ఇంకా నేనేంటంటే ఇంకా కరివేపాకుతోటే ఇంకా ఇలాగైతే వేసేసుకున్నాను. లాస్ట్ అండ్ ఫైనల్గా ఏంటంటే ఇది కూడా ఇంకొక 5 నిమిషాలంటే కారం వాసన ఉంటుంది కదండి. ఇంకా ఇలాగ వీటిని కూడా బాగా వేగనిచ్చేసి ఒక 5 నిమిషాలు ఉంచేసి తర్వాత కరివేపాకు వేసాను అనమాట. లాస్ట్లో వేసానండి కరివేపాకు అయితే. ఇంకా ఇలాగా ఈరోజు అయితే మార్నింగ్ లేచిన తర్వాత పప్పు అలాగే ఇంకా చికెన్ ఫ్రై ఇవన్నీ చేసుకున్నాను అనమాట నేను. ఇడ్లీ కూడా అయిపోయిందండి, ఇంకా ఒకసారి చూపిస్తాములే అని చెప్పని ఇదో రైస్ కూడా పెట్టేశాను. రైస్ కూడా అయిపోయింది అనమాట. ఇంకా దీనిలోకి అయితే ఇదో చికెన్ ఫ్రై కూడా చేసేసాను. అలాగే పప్పు కూడా అనమాట. పప్పు కూడా ఏంటంటే ఇంకా స్టవ్ మీద అనమాట తెరులుతూ ఉందండి. పప్పు కూడా అయిపోయింది. నాకేంటంటే చాలా మంది అంటే కూరలో కొత్తిమీర ఏందే వాళ్ళకి అంత ఇష్టం తినరు కదా. నేనైతే కూరల్లో ఖచ్చితంగా కొత్తిమీర లేకపోయినా కరివేపాకు అయితే వేసుకుంటా, కొత్తిమీర ఉండాలని ఏం లేదు. ఇక్కడ ఏంటంటే ఈరోజు ఒక ఇన్సిడెంట్ జరిగిందండి నాకు. ఇంకా ఆటోలో ఇలా కూర్చొని ఉన్నాం కదా, ఆల్మోస్ట్ మేము ఆటోలో కూర్చొని కూడా ఒక 15 నిమిషాలు అనమాట. ఇక్కడ స్టాండ్ లో పెట్టారు ఇంకా జనాలు ఎక్కిన దాకా. అయితే మేము ఆటో ఎక్కేసి చాలా మంది ఇంకా ఫుల్ అయిపోయారండి జనాలు.
ఇంకా అప్పుడు ఆటో మూవ్ అయిందనమాట. ఇంక ఈ గ్యాప్లో ఏం జరిగిందంటే మేమైతే ఇదిగో ఆటో మూవ్ అయిపోయింది. ఇంకా ఇక్కడ లలిత జ్యువెలరీ ఉంది కదండి, ఇక్కడైతే నాకు ఒకటి గుర్తొచ్చేస్తుంది అనమాట. ఏంటంటే నేను బైక్ తాళాలు అయితే మర్చిపోయాను అనమాట. దానికే పెట్టి, అదే స్కూటీ తాళాలు దానికే పెట్టి మర్చిపోయానండి. ఇంక ఇక్కడైతే దిగేసానండి. దిగిన తర్వాత ఇదిగో నేనేంటంటే ఇది ఆఫ్టర్నూన్ మీకు ఇలా చూపిస్తున్నాను, ఇలా మర్చిపోయాను అంటాను చెప్పడానికి. ఇదండి ఇలా డిక్కీకి అయితే తాళం అయితే పెట్టేశాను అనమాట. దాంట్లో ఏంటంటే నేను ఎప్పుడు క్యారేజ్ ముందు పెట్టుకుంటాను, కానీ ఇప్పుడు ఏంటంటే పెద్దోడిని వదిలిపెడతాను కదా, దానివల్ల ఏంటంటే క్యారేజ్ ఏంటంటే వెనక పెట్టేసుకున్నాను. దానివల్ల ఏంటంటే ఈ తాళం తీసుకోవడం మర్చిపోయానండి. ఇంకా అసలు యాక్చువల్గా అయితే నేను అక్కడే ముందు లాకేసేసి దాన్ని తీసి బ్యాగ్లో వేసుకొని అప్పుడు బయలుదేరుతానమాట నేను. ఇంకా అలాంటిది ఏంటంటే ఈరోజు తాళం అయితే మర్చిపోయాను. ఇంకా ఎట్నాగో నేను యాక్చువల్గా అయితే తాళం ఎందుకో గుర్తొచ్చిందనమాట, ఏదబ్బా అనేసి చూసుకున్నాను. ఇది ఇంకోటి రెండో ఆటో ఎక్కేసి వెళ్తున్నానండి. ఆ ముందు ఆటో పాప మా అన్న ఆపాడు. ఇంక నేను అక్కడి నుంచి రిటర్న్ అనమాట. పాపం ఒక అబ్బాయి, చిన్న అబ్బాయి అండి, ఆ పిల్లోడిని అడిగి కొంచెము నాన్న ఇక్కడ దాకా రా నాన్న, బండి తాళం మర్చిపోయాను, సరే అక్క అని చెప్పని ఇంకా చిన్నోడిని ముందు నుంచో పెట్టేసి నేను వెనక కూర్చొని ఇంకా వెళ్ళి ఇంకా తాళం ఎలాగో ఉండిందండి. యాక్చువల్గా నేను డ్యూటీకి కానీ వెళ్ళుంటే పోవడానికి రావడానికి నాకు 1 అవర్ పట్టేది. 1 అవర్ అలా ఉంచండి, ఇంకా ఎంత టెన్షన్ అనమాట. అంటే ఇంకా 1 అవర్లో చెప్పలేం కదండి, బండి పోయిందంటే ఇంకేమన్నానా, అదే చెప్తారు కదా కష్టపడ్డ డబ్బులు, కష్టపడ్డ సొమ్ము ఎక్కడికి పోదు అనేసి. ఇంకా అలా అనమాట. ఈ రోజైతే నా బండి అయితే పోయిండేదండి. ఇంక అంతే కదండి, తాళం దానికి వేసాము కదా. ఇంకా కొంచెం సేపు అయితే ఇంకా నేను అక్కడికి వెళ్ళి వచ్చేలోపు అయితే పిల్లలకి అక్కడ కాలేజీ స్కూల్ రెండు కలిసి ఉంటాయి అనమాట. ఇంకా ఖచ్చితంగా మా బస్సు అయితే అటు వెళ్తుంది. ఆఫ్టర్నూన్ అండి, మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఇంకా అలాగా అక్కడ ఏంటంటే కాలేజీ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కుతారనమాట. అక్కడంతా కూర్చుంటారు. సడన్ గా చూసి కూడా బండి తీసుకెళ్ళని గ్యారంటీ అయితే లేదండి. పల్లెల నుంచి అలాగా అక్కడ కాలేజీకి స్కూళ్ళకి పిల్లలు వస్తారనమాట. ఇప్పుడు పిల్లల గురించి చెప్పనక్కర్లేదు కదండి, అంత వరస్ట్గా ఉన్నారండి. కానీ ఈ రోజుల్లో ఎవరిని నమ్మటానికి లేదు కదా, మన అనుకున్న వాళ్ళే దెబ్బేసి వెళ్ళిపోతున్నారు. అలాంటిది ఇంకా మనము అలా కేర్లెస్ గా వదిలేసి వెళ్ళామంటే ఇంకా బండి అస్సలు ఉండేది కాదండి. దేవుడి దయ వల్ల అయితే ఈ రోజు అయితే చాలా అంటే చాలా గండం గడిచిందనమాట. నా బండి దేవుడు గమనిస్తూ ఉంటాడండి. అది కాకుండా నాకు సడన్ గా అప్పుడు ఎంతగా గుర్తొచ్చింది, అది గుర్తు రాకపోతే నేను అలాగే వెళ్ళిపోయి రిటర్న్ వచ్చి అప్పుడు ఆ బ్యాగ్ లో తాళం చూసేదాన్ని అనమాట. అలాగా జరిగిందండి ఈరోజు దేవుడి దయ వల్ల. ఇంక ఇదేంటంటే బాబుని స్కూల్ నుంచి తీసుకొస్తూ మా చిన్నాడేమో నిద్రపోతున్నాడు. అప్పుడే మంచి నిద్రలో కూడా ఏంటంటే ఆఫ్టర్నూన్ వచ్చి మంచి నిద్రపోతాడండి. ఫస్ట్ పానీపూరి తిన్నాము, తర్వాత ఇదే దహీపూరి అనమాట. దహీపూరి మాకు బాగా ఇష్టం అనమాట. అయితే ఇది కొంచెం దేంటి కింద పోతుంది, ఇంకా దాన్ని అయితే నేను నీట్గా తుడిచేసానులేండి. ఇంకా తర్వాత ఇలా పెట్టేసి మేమిద్దరం అయితే దహీపూరి తిన్నాం. ఇక్కడ ఏంటంటే ఒక అబ్బాయి చేస్తాడనమాట. ఆ అబ్బాయి చాలా రోజుల నుంచి ఊరికి వెళ్ళి ఉన్నాడు, 2 నెలలు ఆల్మోస్ట్ ఆలు. ఇంకా మేము ఎక్కువ తినంలేండి పానీపూరి, ఎప్పుడో రేర్ అనమాట. ఇంకా అలాగా పానీపూరి ఒకటి, దహీపూరి ఒకటి అయితే తిన్నామనమాట. ఇందాక మా పెద్దోడు చూసారా, వాడైతే ఆ బిస్కెట్ ప్యాకెట్ తీసుకున్నాడు. నేను ఇంకా ఇంట్లో ఉండేటప్పటికి వచ్చేటప్పటికి ఏం చేస్తున్నాడని వాడు తెలియకుండా తీశాను. ఇంకా అలా బిస్కెట్ ప్యాకెట్ అయితే తీసుకొని ఇంకా తింటున్నారనమాట పిల్లలిద్దరూ. నేనేంటంటే అంట్లు ఉన్నాయండి. ఈ అంట్లు నాకైతే ఇప్పుడు ఓపిక లేదు, ఎందుకు చెప్పాలి. ఇంకా అంట్లు తోమకుండా నేనేం చేశానంటే స్టవ్ ఉంటుంది కదా, ఇంకా స్టవ్ క్లీన్ చేద్దామని చెప్పనేసి ఇంకా ఇలాగా స్టవ్ అయితే క్లీన్ చేశాను అనమాట. ఇంక ఇక్కడ ఉన్న అవన్నీ ఇంకా గిన్నెలు అవన్నీ వాటిలో ఉన్న చెత్త అంతా తీసేసి డస్ట్బిన్లో వేసేస్తున్నాను. ఇంకా అంట్లు కూడా ఉంటాయి కదండి, అంట్లు కూడా అయితే కొన్ని సర్దేసేసాను. ఇంక ఇదేంటంటే స్టవ్ క్లీన్ చేద్దామని ఈ స్టవ్ అంటే ఇంక ఇదంతా క్లీన్ చేయాలంటే ఇంకా వీటిల్లో ఏంటంటే ఇది ఆయిల్ అవన్నీ పడతాయి కదండి, కొంచెం టైం అయితే పడుతుంది అనమాట దీనికి. కాకపోతే రిస్క్ లేదనమాట ఆ స్టవ్ తుడుచుకోవడానికి. ఈ గ్లాస్ మొత్తం నీట్గా తుడిచేసుకున్నామంటే ఇంకా అక్కడికి అయిపోతుంది. వీటిలో ఏంటంటే కొంచెం జిడ్డు ఉంటుందండి, ఆయిల్ మరకలు. ఇంకా ఇది కొంచెం లైట్గా సోప్ లాంటిది వేసేసుకొని ఇంకా ఇలాగా మొత్తం అయితే ఇలా క్లీన్ చేస్తున్నాం అనమాట. దీంట్లో కూడా కొంచెము ఆయిల్ మరకలు అయితే ఉన్నాయండి. ఇంకా దానివల్ల ఏంటంటే కొంచెం ఇంకా క్లాత్ తోటి తుడిచేస్తున్నాను. మళ్ళీ వాటర్ కూడా ఏం పోయలేదనమాట నేను. ఇంక ఇదంతా నీట్గా ఇట్లా క్లీన్ చేసేసుకొని ఈ హోల్స్లో కొంచెం లైట్గా పోతే వాటిని అయితే ఇలా ఉత్తి నురుగంతా బయటకు వస్తుంది అనమాట. అలాగా ఇలాగ క్లీన్ అయితే చేసుకున్నానండి మొత్తము. తర్వాత ఏంటంటే ఇంకా నా దగ్గర ఏంటంటే ఇంకా లిక్విడ్ ఉందనమాట. ఆ లిక్విడ్ అంతకు ముందు స్టవ్కి అంత ఎక్కువ ఏం వాడలేదు. ఇవి ఆఫర్లో 2 లిక్విడ్స్ అయితే కొన్నానమాట, లైజాల్ అనమాట. ఇది బాగానే పోతుందండి జిడ్డు. కాకపోతే మరి ఎక్కువ జిడ్డు నేనేంటంటే రోజు తుడవను కదా, అందువల్ల ఆ జిడ్డు అనేది అలాగే ఉంటుందండి. ఇంకా ఇలాగనమాట మొత్తం అయితే నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఏంటంటే పిల్లల్నేమో రెడీ అవ్వమన్నాను, బయటికి వెళ్ళాలన్నమాట. ఇంకా బయటికి వెళ్ళేసి పాలు అవి తెచ్చుకుందాంలే, రైస్ కూడా తెచ్చుకుందాం అనుకున్నా, రైస్ కూడా అయిపోయిందండి. ఇంకా ఎలాగో శాలరీ పడింది కదా, ఇంకా అవన్నీ ఇంట్లోకి ఎట్లా తినటానికి మెయిన్ ఇంపార్టెంట్ కదండి, తినటానికి కావాలి కదా ఇంకా పిల్లలకి ఇంకా అంత అట్లాగనమాట. దానికోసం అని చెప్పని నేనైతే ఇదంతా క్లీన్ చేసేసి పిల్లల్ని అయితే రెడీ అవ్వన్నానని చెప్పని స్టవ్ మొత్తం నీట్గా తుడిచేసి మేమైతే బజార్కి అయితే బయలుదేరేస్తున్నామండి. అది కాకుండా పాలు ఏంటంటే అక్కడ 7కి అలా వస్తాయన్నమాట. అందువల్ల ఏంటంటే ఇక్కడ పాలు బాగుంటాయండి, బాగా ఫ్రెష్గా ఇస్తాడు, అప్పుడే తీసుకొచ్చిన పాలు పోస్తాడు. నేనైతే చిక్కటి పాలు అడుగుతానమాట. ఇంకా ఇద్దో ఇలాగా 3 లీటర్స్ పాలు అయితే తెచ్చేసుకున్నాము. ఇదంతా షూట్ చేయలేదు, పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళైతే ఇంకేం షూట్ చేస్తారులే అని చెప్పని షూట్ చేయలేదనమాట. ఇంకా నేనైతే ఇదిగో పాలు అయితే ఇలా పోసేసుకొని ఇంకా స్టవ్ మీద అయితే పెట్టుకున్నానండి. ఈ పాలు కొంచెం హైలోనే పెట్టానమాట.
ఇంకా ఏంటంటే మొత్తం ఇట్లా కాగుతూ ఉన్నాయి పాలైతే. అయితే నాకేంటంటే నైట్ తెచ్చుకున్నానంటే ఇవన్నీ బాగా ఆరాలన్నమాట. అంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను కదండి. ఇంకా బాగా ఆరితే అప్పుడు నేను ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టడానికి బాగుంటుంది అనమాట. ఇంకా ఇదిగో ఇవైతే పొంగొచ్చేస్తాయి పాలు. ఇంకా ఇంకా స్టవ్ అయితే ఆపేసాను అనమాట. ఇంక ఇలాగా నేను ఎప్పుడు కూడా స్టాక్ చేసి పెట్టుకుంటానండి. మళ్ళీ ఊరికి ఊరక కేంద్రంకి ఎందుకులే వెళ్ళడం అని చెప్పని. ఈ పాలు అనుకో ఒక వారం రోజులు వస్తాయి మాకైతే. ఇంకా పిల్లలకి కూడా రేపు వెళ్ళేసి బూస్ట్ తెస్తాను కాబట్టి ఇంకా వాళ్ళు కూడా పాలు తాగుతారనమాట. అయితే ఒక పూట ఇస్తానండి. ఇక్కడ ఏంటంటే ఆరబెట్టేస్తున్నాను ఫ్యాన్ కింద అయితే త్వరగా ఆరుతాయిలే అని చెప్పని. ఇంకా పిల్లల్ని అయితే కొంచెం దూరంగా ఉండంట్రా మా పెద్దోడికి చెప్పానమాట. చిన్నోడిని రాకుండా కొంచెం గమనించుకున్నాను, ఇంకా పాలు కాగుతూ ఉన్నాయి అని చెప్పానమాట. సరేమా అని చెప్పాడు. ఇంకా ఇలా అయితే వీటిని అయితే ఫ్యాన్ కింద అయితే ఇలా ఆరబెట్టేస్తున్నానండి పాలు. తర్వాత వచ్చి నేనైతే వేయించేసుకున్నాను వేరుశెనగ పప్పులు అవన్నీ చట్నీ కోసం అని చెప్పని. తర్వాత దోశలు అయితే పోస్తున్నానండి. అయిపోయింది నిన్నటితో ఈ రోజుతోటి దోశ పిండి ఇడ్లీ పిండి అయితే అయిపోయింది. మళ్ళీ గ్రైండర్ అయితే వేయాలన్నమాట. ఇంకా ఇదిగో ఓపుకుంటే వేస్తాను, లేకపోతే ఈ 2 రోజులు చపాతీతోటి ఇంకా ఉప్మా వీటితోటి సరిపెట్టాలి. ఇంకా ఇదిగో దోశలు అయితే ఇలా పోసేస్తున్నానండి. దోశలు తినేస్తున్నాం అనమాట. దోశలు తిందాంలే చట్నీ వేసుకొని ఎలాగైతే దోశలు అయితే చేసేసుకుంటున్నానండి.
అని చెప్పాను.
ఇంక ఇవి అయిపోయిన తర్వాత పాలు చల్లగా అయిపోయినాయి కదా, ఇంకా పాలు ఏంటంటే ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను అనమాట. దాంట్లో కొంచెం మీగడ అది ఉంటుంది కదా, ఇంక దాన్ని కూడా తీసి వేరే గిన్నెలో వేస్తానండి. ఇది దోశలు కూడా అయిపోయినాయి, తినేసాము. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా పడుకునే ముందు ఏంటంటే నాకు ఈరోజు ఏంటంటే ఓపిక లేదు, అంట్లు కూడా తోమలేదు. ఇంకిద్దో కొంచెం లైట్గా మీగడైతే వచ్చిందండి. ఈ మూడిట్లో నుంచి మీగడైతే తీసేసాను అనమాట. ఒక దాంట్లో పెట్టేసి ఇది ఫ్రిడ్జ్లో స్టాక్ చేసి పెడతాను. మొన్నే నెయ్యి వేసాను కదా, ఇంకా మీగడ ఏం లేదు. ఇంక ఈ పాలన్నీ వచ్చి ఇంకా దీంట్లో పోసేసానండి. ఇంకా దీంట్లో కూడా కొంచెం మీగడ ఉంటే అది కూడా పోసేసుకున్నాను అనమాట. ఇంకా ఇలాగా ఇదేంటంటే కొంచెం వెడల్పు దాంట్లోనే కాగపెడతాను, త్వరగా ఏమంటారు చల్లగా అవుతాయి కదా అందువల్ల అనమాట. ఇంకా దీంట్లో వచ్చి కొన్ని పాలు పోసేసుకుంటున్నాను. దీన్ని ఎక్కువైతే ఈ పాలు పోసుకోవడానికి యూజ్ చేస్తానన్నమాట నేను. ఫస్ట్ ఈ దబర్లో అయిపోయిన తర్వాత ఆ పాలు వాడతానండి. ఇంకా ఇలాగైతే పిల్లలకైతే పాలు అయితే ఇలా స్టాక్ చేసి పెట్టుకుంటాను. ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.